వరుస ఎన్నికల హడావిడి కోడు ముగియడంతో పాలనపై దృష్టి సారించిన ప్రభుత్వం అత్యంత కీలకమైన పోలీస్ శాఖలో భారీ ప్రక్షాళనకు సిద్ధమవుతున్నట్టు తెలుస్తుంది. తనదైన టీంను సెట్ చేసుకోవడంపై cm revanth reddy ఇప్పటికే కసరత్తు పూర్తి చేశారని, పెద్ద సంఖ్యలో ఐపీఎస్ అధికారుల బదిలీలు జరిగే అవకాశం ఉన్నట్టు సమాచారం. డీజీపీ పలువురు పోలీసు కమిషనర్లు సహా పలు కీలక పోస్టులలో ఉన్న అధికారులకు స్థానచలనం తప్పదని చర్చ జోరుగా నడుస్తుంది. కీలక బాధ్యతల్లో కొత్త అధికారులు నియమించడంతో పాటు ఇప్పటికే ఒకటికి మించి అదనపు పోస్టులతో పనిభారం ఉన్న అధికారులకు ఉపశమనం కలిగించే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఈ మేరకు ఒకటి రెండు రోజుల్లోనూ ఉత్తర్వులు వెళ్లే ఛాన్స్ ఉందని సమాచారం. ప్రస్తుతం డీజీపీ ఉన్న రవిగుప్తా స్థానంలో కొత్త డీజీపీ సీనియర్ ఐపీఎస్ అధికారులు సివి ఆనంద్, శివధర్ రెడ్డి, జితేంద్ర పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ప్రస్తుతం డీజీ ర్యాంకులో ఉన్న సివి ఆనంద్ అత్యంత కీలకమైన ఏసీపీ డీజీ పోస్టులో ఉన్నారు. డీజీ ర్యాంకుల్లో ఉన్న మరో అధికారి జితేందర్ హోంశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. అయితే ప్రభుత్వం మాత్రం సీనియర్ ఐపీఎస్ శివధర్ రెడ్డి వైపే మొగ్గు చూపుతున్నట్టు ప్రచారం జరుగుతుంది. ప్రస్తుతం డీజీపీ ర్యాంకులో నలుగురు సీనియర్ ఐపీఎస్లు కొనసాగుతున్నారు. వీరిలో రవిగుప్తాతో పాటు అసెంబ్లీ ఎన్నికల ఫలితాల సమయంలో అనూహ్యంగా రోడ్డు సేఫ్టీ అథారిటీ చైర్మన్ గా బదిలైన అంజనీ కుమార్, సివి ఆనంద్, జితేందర్ ఉన్నారు. Karimnagar police commissioner Abhishek Mohanty, Warangal commissioner Ambar Kishore Raja, Ramagundam C P శ్రీనివాసులకు స్థానచలనం కలిగే అవకాశం ఉన్నట్టు ప్రచారం ఉంది. ఇంటెలిజెన్సీ ఏడీజీ పోస్టులో ఉన్న శివధర్ రెడ్డికి డీజీపీగా బాధ్యతలు అప్పగిస్తే ఆ స్థానంలోకి మరో సీనియర్ ఐపీఎస్ అధికారి రమేష్ రెడ్డి వెళ్లే అవకాశం ఉన్నట్టు తెలుస్తుంది. ఆర్గనైజేషన్ ఐజీగా ఉన్న విశ్వప్రసాద్కే మళ్లీ ట్రాఫిక్ అడిషనల్ సిపి పోస్టునిచ్చే ఛాన్స్ ఉన్నట్టు తెలుస్తుంది. అదేవిధంగా చాలా జిల్లాల ఎస్పీలు, డీసీపీలు ఎన్నికల బదిలీల భాగంగా పోస్టింగ్ పొందారు. రాష్ట్రంలో హైదరాబాద్, సైబరాబాద్, రాచకొండ సహా మొత్తం తొమ్మిది పోలీసు కమిషనరేట్లు ఉన్నాయి. ప్రస్తుతం హైదరాబాద్ సిపిగా కొనసాగుతున్న కొత్తపేట శ్రీనివాసరెడ్డి బదిలీ అయ్యే అవకాశం ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. ఇక ఎన్నికల కోడ్ కారణంగా రాచకొండ సిపిగా ఉన్న సుధీర్ బాబు అనూహ్యంగా బదిలీ కావడంతో ఐజీ తరుణ్ జోషికి రాచకొండ సిపిగా బాధ్యతలు అప్పగించారు. అయితే సుధీర్ బాబు తిరిగి సిపిగా వెళ్లే అవకాశం ఉందనే చర్చ జరుగుతుంది. మరోవైపు గతంలో ఈ పోస్టులో పనిచేసి పౌర సరఫరాల కమిషనర్గా బదిలీ అయిన డిఎస్ చౌహాన్ పేరు సైతం పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది.